అందరికీ నమస్తే అండి. ఈ మధ్య తంబలపల్లి నియోజకవర్గంలో మొలకల చెరువు అండ్ ఇబ్రహీంపట్నం రెండు చోట్ల కూడా ఒకే వ్యక్తికి సంబంధించిన అద్దెపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తికి సంబంధించిన నకిలీ మద్యం తయారీ కుంభకోణం ఒక పెద్ద రాకెట్ బయటపడింది. రెండు చోట్ల కూడా ఆయనే. సో ఇక్కడ వీళ్ళు కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే స్టార్ట్ చేసిన వాళ్ళైతే కాదు. స్వతహాగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం తెలిసింది ఏంటంటే 2023 నుంచి కూడా మేము నకిలీ మద్యం తయారు చేస్తున్నాము అని చెప్పారు, ఎన్నికలకు ముందు నుంచి. సో ఎన్నికలకు ముందు నుంచే వీళ్ళు తయారు చేస్తున్నారు అని ఈవెన్ సాక్షిలు కూడా రాశారు. రాసి జనార్దన్ రెడ్డి గారికి అందుకే సీట్ ఇచ్చారు, సారీ ఆయన ఏంటి జయచంద్రారెడ్డి గారికి అందుకే సీట్ ఇచ్చారు, మద్యం నకిలీ మద్యం అమ్మిన ద్వారా డబ్బులు సంపాదించారు, ఆ ముడుపులు తీసుకొని టీడీపీ సీట్ ఇచ్చిందని చెప్పి సాక్షిలు ఆ మధ్య రాశారు. సరే, అది పక్కన పెడితే మనకు కొన్ని బేసిక్ డౌట్ రావాలి. అసలు ఎక్కడో తంబళ్లపల్లి ఎక్కడా, ఇబ్రహీంపట్నం ఎక్కడా? అక్కడ ఇక్కడ ఒకే వ్యక్తి మద్యం తయారీ, నకిలీ మద్యం తయారు చేయడం ఏంటి? సో దీనికి దానికి లింక్ ఏంటి? ఈ వ్యక్తి లింకు. పోనీ ఈ వ్యక్తికి ఏంటి లింకు? ఇబ్రహీంపట్నంలో ఎవరు ఎంకరేజ్ చేశారు, తంబలపల్లిలో ఎవరు ఎంకరేజ్ చేశారు, అది తేలాలి. అలాగే వైసీపీ హయాం నుంచి ఉంది కదా, కేవలం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 1 ఇయర్లోనో ఈ 16 నెలల్లో మాత్రమే వాళ్ళు అంత ఎక్విప్మెంట్స్ అంత పెద్ద ప్లాంట్ పెట్టరు కదా, ఇది కూడా తేలాలి. దీనికి సమాధానం నిన్న జనార్దన్ రావు గారు రిలీజ్ చేసిన వీడియో. సో దీనికి సమాధానం, దీనికి కర్త కర్మ క్రియ సూత్రధారి మొత్తం అంతా వ్యవహారం నడిపించింది జోగి రమేష్ గారే. ఆయన చెప్పారు, నేను చేశాను, నాకు 3 కోట్లు ఇస్తామన్నారు, ఆఫర్ చేశారు, దానికి నేను టెంప్ట్ చేశాను అని చెప్పి నిన్న ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. అది ఈ నకిలీ మద్యం వ్యవహారం మొత్తం మీద ఒక పెద్ద మలుపు, ఒక పెద్ద సంచలనం అన్నమాట. జోగి రమేష్ గారికి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మంత్రి, అంత ఒక రెండు మూడేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉన్నారు. 2022 మే నెలలో ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. ఆయనకు మంత్రి పదవి ఎందుకు ఇచ్చారు, ఏ పరిస్థితుల్లో ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మకం పెంచుకోవడానికి, పార్టీలో గుర్తింపు పొందడానికి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంచి మార్కులు కొట్టేయడానికి ఆయన తన మంది మార్బలాన్ని అనుచరులను వేసుకొని ఉండవల్లిలో చంద్రబాబు గారి నివాసానికి వెళ్ళారు గొడవకి. అది జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఆనందం పొంది నవ్వుకొని, ఓహో మంచి నాయకుడు, పనికొస్తాడు, మన దారిలో ఉన్నాడు, ఇతనికి మంత్రి పదవి ఇవ్వాలని మంత్రి పదవి ఇచ్చారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా జోగి రమేష్ మీద అక్రమంగా కక్ష సాధింపు చేయాలంటే వేరే కేసులు బోల్డ్ పెట్టేవాళ్ళు. కేవలం ఆయన ఏ విషయాల్లో ఏ కేసులో దొరికాడో అందులోనే పెట్టారు. అదేంటంటే వాళ్ళ నియోజకవర్గంలో ఎక్కడ ల్యాండ్ సిఐడి అటాచ్మెంట్లో ఉన్న ల్యాండ్, అగ్రిగోల్డ్ ల్యాండ్స్ను వాళ్ళు కొన్నారనమాట. సో దాని మీద కేసు పెట్టారు, ఆల్రెడీ అరెస్ట్ చేశారు. సో నిజంగా కక్ష సాధింపు చేయాలంటే వేరువేరు కేసులు బోల్డ్ పెట్టచ్చు. కానీ నకిలీ మద్యంలో ఆయన పేరు ఎందుకు వచ్చిందంటే, నిజానికి ఆయన సొంత నియోజకవర్గం మైలవరం నియోజకవర్గం, ఇబ్రహీంపట్నమే.
సో అద్దెపల్లి జనార్దన్ రావు గారికి ఇబ్రహీంపట్నంకి సంబంధం లేదు, కానీ జోగి రమేష్ గారికి ఇబ్రహీంపట్నంకి సంబంధం ఉంది. వాళ్ళ సొంత నియోజకవర్గం, వాళ్ళ రాజకీయం మొదలైంది అక్కడే. 2009లో ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యే అక్కడే. సో జోగి రమేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అండ్ వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళ సోదరుడి పెత్తనం ఎక్కువగా మైలవరం నియోజకవర్గంలో ఉంది. అక్కడ ఎమ్మెల్యేగా వసంత కృష్ణ ప్రసాద్ ఉన్నప్పటికీ ఆయనకు సంబంధం లేకుండా జోగి గారి సోదరుడు ద్వారా చాలా వ్యవహారం నడిచింది. సో ఈయన అధికార పార్టీ ఎమ్మెల్యే ప్లస్ మంత్రిగా ఉన్నారు కాబట్టి నియోజకవర్గం మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉంది చాలా వరకు. అదే టైంలో ఈ నకిలీ మద్యాన్ని ఇబ్రహీంపట్నంలో చేయించారు. లేకపోతే జనార్దన్ రావుకి ఇబ్రహీంపట్నంకి సంబంధం లేదు. ఎంకరేజ్ చేశారు, నకిలీ మద్యం తయారు చేయించారు, వైసీపీ వాళ్ళు మొత్తం తిప్పారు ఆ సర్కిల్స్లో. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నకిలీ మద్యం వ్యవహారాన్ని ఆపేశారు. ఎందుకంటే అప్పుడు నకిలీ మద్యం చేసి ప్రభుత్వ దుకాణాల్లో అమ్మేవాళ్ళు. అప్పుడు ప్రభుత్వమే ఆ జిల్లా మంత్రి కాబట్టి ఆయన ఏదైనా పరివీలు చేయొచ్చు, లాబింగ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు కాబట్టి ఏదో ఒక లేబుల్ పెట్టి అమ్మేశారు. గత ప్రభుత్వంలో జరిగిందంతా నకిలీ లిక్కరేగా, ఏదో ఒక లేబుల్ పెట్టి తయారు చేసిన లిక్కర్ అమ్మేశారు, భారీగా డబ్బులు మిగిల్చుకున్నారు. ఇది పక్కన పెడితే అంటే మొత్తం గవర్నమెంట్ సిస్టమ్ వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా మేనేజ్ చేసేస్తారు కదా. షాపు వాళ్ళదే, తయారీ వాళ్ళదే, పర్చేసింగ్ వాళ్ళదే, ఆర్డర్లు వాళ్ళయే, ఇండెంట్లు వాళ్ళయే, బిల్లింగ్ వాళ్ళదే, అన్నీ వాళ్ళదేనప్పుడు ఏదో ఒకటి మేనేజ్ చేస్తారు ఖచ్చితంగా. అలా చేసుకొని తప్పించుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మాత్రం ఈ నకిలీ మద్యం వ్యవహారంలో నిఘా పెట్టడంతో అద్దెపల్లి జనార్దన్ రావు గారు ఆఫ్రికా వెళ్ళిపోయారు. ఇక్కడ ఇది పని అవ్వట్లేదు అని. అప్పటికే ఆయన కావాల్సిన సంపాదించి ఆఫ్రికా వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ జోగి రమేష్ గారు ఇక్కడికి పిలిపించి కూటమి ప్రభుత్వం మీద ఒక బురద జల్లాలి, సో మళ్ళీ ఇక్కడ ఇలా తయారు చేయాలి, నీకు 3 కోట్లు ఇస్తాము అని చెప్పి పార్టీ తరపున ఒక ప్లాన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన చేత ఇవన్నీ చేయించారు. సో నేను స్వతహాగా చేసే వ్యక్తిని కాదు, ఆయన చెప్తేనే నేను చేశాను అని ఆయన పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. ఇది కీలకం. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, అద్దెపల్లి జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ కీలకమైంది. జోగి రమేష్ చుట్టూ ఇప్పుడు ఉచ్చు బిగుసుకుపోయింది. జోగి రమేష్ నోరేసుకొని పడిపోవడానికో దీని నుంచి తప్పించుకోవడానికో ఛాన్స్ లేదు. ఎందుకంటే ఒకటి వాళ్ళ సొంత నియోజకవర్గం ఇబ్రహీంపట్నం, వాళ్ళ సొంత ప్రాంతం, ప్లస్ అద్దెపల్లి జనార్దన్ రావుకి ఇబ్రహీంపట్నంకి పెద్దగా రిలేషన్స్ అండ్ సంబంధాలు ఏమీ ఉండవు. అట్ the same time గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నుంచే ఈ మద్యం తయారీ మొదలైంది కాబట్టి వాళ్ళల్లో ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. ఆ ఎవరో ఒకరు జోగి రమేష్ గారే అనేది అర్థం చేసుకోవచ్చు. సో వాళ్ళు అప్పటి నుంచి కూడా భారీగా ముడుపులు ఇస్తూ ముడుపులు ఇస్తూ ప్రజాప్రతినిధులకు డబ్బులు ఇచ్చుకుంటూ పోషించుకుంటూ వచ్చారు. సో వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని లేదంటే ఇంకేదో లబ్ధి పొంది ఇలా ఇచ్చారేమో అనుకోవచ్చు. ఇట్లా మొత్తానికి నకిలీ మద్యం కేసులో ఓవరాల్గా జోగి రమేష్ అసలైన దోషిగా కనిపించబోతున్నాడు. నిన్న అద్దెపల్లి జనార్దన్ రావు గారి వీడియో మీద పోలీసులు ఆల్రెడీ ఇంటర్నల్గా ఫోకస్ పెట్టారు. అసలు జోగి రమేష్ గారి కాల్ రికార్డ్స్ అన్నీ 2022-23 నుంచి తీస్తున్నారు. అవి మొత్తం తీసిన తర్వాత మ్యాచ్ అయితే వీళ్ళు చెప్పింది ఆయన చెప్పింది మ్యాచ్ అయితే మొత్తం అన్ని రకాలుగా సాంకేతిక ఆధారాలు కూడా పట్టుకొని జోగి రమేష్ గారి మీద చర్యలు తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. Thank you.